అందరికీ నమస్కారం. Welcome to my channel Sampathi Gauri stories. మనం రోజు ఒక మంచి మాట తెలుసుకుందాం. ఈరోజు నేర్చుకునే ఒక మంచి మాట, మనం ఎప్పుడు ఎవరిని కూడా దూషించకూడదు అనే విధంగా ఒక మంచి మాట తెలుసుకుందాం. ఎప్పుడు మార్పు పక్క వాళ్ళ నుండి ఆశిస్తాం, కానీ మనం మాత్రం మారము. ఆనందంగా మనం ఉండాలి అని ఆశిస్తాం, కానీ పక్క వాళ్ళు బాధపడతారేమో మన మాటల చేత, మన మాటల వలన, చేతల వలన అని ఆలోచించం. అవకాశం దొరికినంత వరకు మంచి వాళ్ళలా భలే చక్కగా నటిస్తాం సుమి. ఎప్పుడు మన కుటుంబం బాగుండాలి అనుకుంటాం, కానీ ఇరుగు పొరుగు ఏమైనా చలించం. ఇంత స్వార్థం మనలో ఉండగా మనకి మంచి ఆలోచనలు ఎలా వస్తాయి? మనం ఎలా బాగుపడతాం? స్వార్థం ఉండాలి, కానీ
ఇది తెలుసు చేద్దాం.
పక్కవాడిని వాడి జీవితాన్ని ముంచేంత ఉండకూడదు. కాబట్టి దేవుడిచ్చిన ఈ జీవితాన్ని ఒకరి నాశనం కోసం కాకుండా మన కొరకు మనం జీవించాలి. అలాగే అది దేవుడికి నీతోటి వారికి కూడా నచ్చదు. అప్పుడు నువ్వు ఎనభై ఏళ్ళు బ్రతికినా వందేళ్ళు బ్రతికినా నీకు నీ తోటి వారికి కూడా ఉపయోగపడకుండా పోతావు. కాబట్టి జాగ్రత్తగా జీవించు. మానవ జన్మ పోతే ఇక మళ్ళీ జన్మ వస్తుందో లేదో మనకు తెలియదు. కానీ బ్రతికున్నంతకాలం మంచి పనులు చేస్తే తోటివారికి సహాయపడు. పరోపకారాయ ఇదం శరీరం. Thank you so much.